ఫ్రెండ్స్
నేను తీస్తానా?
చూడండి ఎట్లా ఓపెన్ చేస్తున్నాడో మా ఇంటి ఆయన.
రాలేదే ఇది, అందువల్ల రాలేదా?
మెల్లగానే
మెల్లగానే తీస్తాను డార్లింగ్. ఇదేమిది? లిప్స్టికా?
లిప్స్టిక్ అది.
లిప్స్టిక్.
ఇదిగోండి ఐదు రకాలు వచ్చింది లిప్స్టిక్ అయితే.
ఇది సింధూరమా?
ఇదైతే లిప్స్టిక్. ఇదిగోండి
ఐదు రాలే, నాలుగేమో.
ఇవి నాలుగు, ఇవి నాలుగు వచ్చినాయి, కనిపిస్తుంది ఇది. ఇవి నాలుగు వచ్చినాయి. కాజల్ రెండు వచ్చినాయి.
ఇంకా ఇది ఓపెన్ చేస్తున్నా, ఏముందో తెలీదు, చూస్తున్నా.
దీంట్లో నాలుగు, దీంట్లో నాలుగు వచ్చినాయి. ఇవన్నీ లిప్స్టిక్ అండి, శైలుకోస్కరమే బుక్ చేసినాను. ఇవైతే కాజల్లు,
ఇది డ్రెస్సు, ఇది డ్రెస్సే.
ఇది కాజల్లే అండి.
ఇది ఓపెన్ చేస్తున్నా.
ఇదైతే తిరుపతికి పోవాలనుకున్నాను కదా, అందుకే బుక్ చేసుకున్నాను డ్రెస్ అయితే.
ఇది కూడా డ్రెస్సే.
మూడు డ్రెస్ ఎలా ఫస్ట్ ఎలా ఇదిగోండి ఇట్లా వచ్చింది డ్రెస్ అయితే. మూడు డ్రెస్సులు ఆర్డర్ చేసింది, మూడు డ్రెస్సులు అయితే వచ్చింది. ఇదొకటి. 120 రూపాయలండి. మేము అంగుల్లో పోతే 400, 500 అడుగుతారు డ్రెస్కి, అందుకే నేనైతే బుక్ చేసుకున్నాను. 120 రూపాయలకి ఎవరు ఇయ్యరండి, అందుకనే నజ్జు చేతిలో బుక్ చేపించుకున్నాను, ఆర్డర్ పెట్టుకున్నాను. ఇట్లే ఆర్డర్ అయితే వచ్చింది. కిందకి పెట్టు, కిందకి అట్లే. చూడండి ఇట్లా వచ్చింది డ్రెస్ అయితే. ఇంక ఇదొక కలర్ ఇచ్చిన.
ఇది బాగుంటుందండి వేసుకుంటే, అసలు ఎంత బరువే లేదు కొంచెం కూడా, చాలా హుల్కాగా ఉంటుంది. తిరుపతికి పోవాలనేసి చేపించుకున్నాను. తిరుపతికి అయితే ఈ పండుగ పోతా లేదులేండి మేము, ఇంకా వచ్చే నెల అయితే పోవాలనుకుంటున్నాము. డబ్బులు అడ్జస్ట్ కాలేదు మాకి. కొంచెం పిల్లలు కూడా ఆడ నిలబడే కౌదు అంటా ఉన్నారు మా ఇంటి పక్కల అంతాను. అయ్యలేదమ్మా దర్శనం చేసేకి మీరు పోతే అని చెప్తా ఉన్నారు. అందుకనేసి 3 డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టింది, వచ్చినాయి. అవి బట్ట అయితే చాలా బాగుందండి. ఇంకా దీనికి ప్యాంట్లు అయితే నిన్నే వచ్చేసిండాయి, అన్నీ ఒకేసారి చూపిస్తాం మీకు అనేసి ఇంకా ఇంట్లో అయితే పెట్టినాను. ప్యాంట్లు అయితే చూపిస్తాను ఇంటికి పోయిన తర్వాత. ఇంకా ఇవన్నీ బుక్ చేసింది కదా, అన్నీ వచ్చినాయి. ఇవన్నీ ఇంక ఇవన్నీ శైలుకోసం బుక్ చేసినాను లేండి, నేను వాడతాను లిప్స్టిక్లు అయితే. ఇప్పుడు నజ్జు అరుస్తా ఉంటది, వేసుకుంటాండు లచ్చి అంటే అని. ఎక్కడన్నా పోయే టైంలో వేసుకుంటాను, మామూలుగా అయితే ఏం వేసుకోను నేను. అందుకని నిన్న మా నజ్జు ఐబ్రోస్ వేయించుకుంది, బాగుంది కదా తనకి, చూస్తా అంటే బాగా ముద్దుగా కనిపించింది మా నజ్జు అయితే. ఫస్ట్ టైం చేపించుకుందండి తన ఐబ్రా. నేను అరిసి అరిసి పెట్టినాను, చేపించుకోమ్మా ఈ వయసులో కాకుండా ఇంకెప్పుడు చేపించుకుంటావు అనేసి. ఇంకా అయితే ఐబ్రా అయితే చేపించుకొని ఉంది నజ్జు. ఇంకా ఇంటికి పోయి ప్యాంట్లు అయితే చూపిస్తానండి. దీనికి మ్యాచింగ్ అయితే ప్యాంట్లు అయితే బ్లాక్, వైటు, పింకు 3 వచ్చినాయి. ఈ ప్యాంట్లు నిన్నే వచ్చిండాయి. ఇంకా అవి ఇంటికి పోయి చూపిస్తాను లేండి. నేనైతే ఫ్యాక్టరీలో ఉన్నా, ఇప్పుడే booking అయ్యింది. ఇంకా నజ్జు వచ్చి ఫోన్ చేసిండే, ఆంటీ వచ్చింది అనేసి, ఇంకా అందుకే తీసుకొని వచ్చినాను. బాగా వచ్చింది. ఇంటికి పోయి కంటిన్యూ చేస్తానండి. ఇంకా పొద్దున్న డ్రెస్లు అయితే చూపించినాను కదా ఫ్యాక్టరీలో నావి. ఇంకా ప్యాంట్లు అయితే ఇంట్లో ఉన్నాయి అని చెప్పినాను కదా, నేను కనిపిస్తున్నానా?
మా మాట్లాడు.
ఇంకా ప్యాంట్లు అయితే వచ్చినాయి చూడండి, నజ్జు బుక్ చేసింది అని చెప్పినాను కదా, ఇట్లయితే వచ్చింది. వావ్, ఎంత బాగుంది.
చెప్పినాను కదా డ్రెస్కి మ్యాచింగ్ బుక్ చేసినాను అనేసి, అవైతే ఇట్లా వచ్చినాయి చూడండి. నేను ఎప్పుడు వేసుకోలే ఇట్లా, అవి ఫస్ట్ వేసుకుంటాను. ఎట్లుంటుందో తెలీదు నాకు.
పనుకునేటప్పుడు వేసుకోమ్మా, నైట్ ప్యాంట్ లాగా.
అట్లుంటుంది అంతే.
రఘు.
ఇట్లా వచ్చింది ప్యాంట్లు అయితే. ఇంకా శైలుకి అయితే ఒక డ్రెస్ బుక్ చేసింది.
దాదా.
ఇంకా చీర అయితే తీసుకున్నాను లేండి. చీర అయితే ఇట్లా వచ్చింది,
ఇక్కడ డిజైన్ వస్తుంది.
డిజైన్ వచ్చింది, ఇక్కడ కింద బార్డర్ వచ్చింది. మన నిన్న పెళ్ళికి కట్టుకున్నాను కదా, అప్పుడే తీసుకోండి. ఇదిను ఇది కుట్టిలేదులేండి. దీనికి జాకెట్ అయితే వచ్చింది.
మా శైలుని సరి కూర్చోమన్నా.
ఇంకా శైలుకి అయితే డ్రెస్సు బుక్ చేసింది, శైలుది వచ్చింది డ్రెస్సు. ఇదైతే ముందర ఇట్లా వచ్చింటుంది. శైలు ఓన్లీ నువ్వు ప్యాంట్ వేసుకోరా వీడియోలో కట్ మాట్లాడాలి. డ్రెస్ చూపిస్తుంది కదా. ఇంకా ఇదైతే ఓణి,
నా లిప్స్టిక్స్ చూపియమ్మా.
ఓణి అయితే ఇట్లా వచ్చింది చూడండి.
నేను ఇంకా లేట్ అనుకుంటే ఎప్పుడో వచ్చేసి.
శైలు కూర్చుండు. ఇంకా శైలు ప్యాంట్ అయితే ఇది నాకు అయ్యేలాగుంది. ఇంకా శైలు ప్యాంట్ ఇది, శైలు కుట్టిస్తాను లేండి, నాకు కాదు. ఇంకా డ్రెస్సులు అయితే మూడు వచ్చినాయి కదా, పొద్దున్నే చూపించినాను కదా మీకు, అవే ఇవి. ఇదో మూడు టాపులు. ఇంకా అట్లా సర్కిల్కి అయితే పోయి వచ్చినాను, రాండి చూపిస్తాను. సర్కిల్ అయితే మోసుకొని వచ్చినాము ఇద్దరును. రాఘవేంద్ర పాపం ఎత్తుకొని వచ్చే 2500 అయింది సర్కిల్కి అయితే. కానొస్తాయితా రాఘు?
ఏ?
కానొస్తాయితా?
ఉమ్.
ఇన్నైతే తెచ్చినాను సరుకులు అయితే. ఇవంతా ఒక 3 వారాలకైతే వస్తుంది. 2 వారాలు రాదులేండి. 2 వారాలు, ఒక వారంకి వస్తాయి కొన్ని, కొన్ని అయితే వస్తాయి 2 వారాలు. ఇది బ్యాళ్ళు అయిపోతాయి, గింజలు అయిపోతాయి, శనగిత్తనాలు ఉంటాయి. అదే చెప్పలేదా, కొన్ని అయిపోతాయి కొన్ని ఉంటాయి అంతే. ఇంకా ఇన్నైతే తెచ్చినాను. ఇంకా కూరగాయలు అయితే సంతకు పోయినాయి కదా, అప్పుడు తెచ్చినాను. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా వంట అయితే చేయాలి, ఇప్పుడే వచ్చింది. చూపిస్తాను నేను. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఇంటైనా అయితే రాలేదులేండి, నైట్ చేస్తున్నాడు. ఇంకా టైం వచ్చేసి 7 అయింది. ఇంకా గ్రూప్ అయితే ఉండే నాకు, కానీ అక్క ఊరికి పోయిందంట, రాలేదు. 2 రోజుల ముందు వెనక పెట్టుకుందామని చెప్పింది. అగోండి అన్నీ అట్లున్నాయి. ఇంకా అవన్నీ అయితే ఒక్కొక్క అడితే కుట్టు వేపియాలా. ఇంకా చీరలు కుట్టేకి వేసేలే, ఇప్పుడు లేట్గా వేస్తాను లేండి. చీరలు అయితే చాలా ఉన్నాయి నాకు. ఇంకా ఇవన్నీ ఒక్కొక్క చెక్కు పెట్టించేసి ఇంకా ఈ శైలుకి డ్రెస్ అయితే కుట్టిపించి పెడతాను, ఏదైనా పండుగ వస్తే వేసేకి. అంతే. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.